మన ఇష్టంగా ప్రేమించే మన పిల్లలకు ఏమైనా అయితే ఎంతలా అల్లాడిపోతాం. అలాంటి ప్రాబ్లంలో మన ఫాలోవర్ ఒకరైతే ఉండి మన చీరాల ఫర్ ఎవర్ ఛానల్ కి మెసేజ్ చేశారు. సో అందుకని నేను మన చీరాల దగ్గరలో ఉన్న పెద్ద గంజం పల్లిపాలెంకి వెళ్ళాను. వాళ్ళ పాపకున్న ప్రాబ్లం నిజమో కాదని తెలుసుకొని వాళ్ళతో మాట్లాడాను.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను పెద్దగంజం పల్లెపాలెం అయితే ఉన్నాను. సో ఈ బ్రదర్ అయితే నాకు ఒక అరౌండ్ 4 మంత్స్ నుంచి మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళ పాపకు బాగాలేదు, వాళ్ళ పాపను ఎవరు పట్టించుకోవట్లేదు, అధికారులు కూడా ఏం పట్టించుకోలేదు, హాస్పిటల్ తిరుగుతున్నాం కానీ ఆ యొక్క ప్రాబ్లం క్యూర్ అవ్వట్లేదు అని చెప్పి. అయితే ఆ ప్రాబ్లం ఏంటని చెప్పి ఒకసారి నేను కనుక్కున్నాను. అది నిజమా కాదని చెప్పి మేము 35 కిలోమీటర్ ప్రయాణం చేసి అయితే ఈ టైంలో వచ్చాం. టైం అయితే అరౌండ్ 8 అయితే అవుతుంది. అసలు ప్రాబ్లం ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కనుక్కుందాం. బ్రదర్, ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి మీ అమ్మాయికి?
అమ్మాయికి బ్రెయిన్ ప్రాబ్లం అని, దాని నుంచి పిడిసిలను నరాలు వీక్గా వస్తాయి అన్న.
ఎన్ని ఇయర్స్ నుంచి ఎట్లా ఉంది మీకు?
5 ఇయర్స్ నుంచి అన్న.
5 సంవత్సరాల నుంచి.
పాప నిద్రపోదు నైటు పగలు, ఊళ్ళని ఏడుస్తూ ఉంటుంది అన్న. ఇట్లా ఎత్తుకొని తిప్పమంటా ఉంటుంది అన్న.
పాపను చూడండి ఒకసారి ఎట్లా ఉందో మీరు.
మీ అందరూ దయచేసి మా పాపను బతికించండి, అందరిని వేడుకుంటున్నాము. మా కోసం రవాణా ఎంతో కొంత సాయం చేస్తా కానీ నైటు 8 అవుతున్నా కానీ మా కోసం చీరాల నుంచి మా ఊరు వచ్చి మమ్మల్ని మా దగ్గరికి వచ్చి మాట్లాడి పాప పరిస్థితి మొత్తం చేసి మాకు ఎంతో కొంత సాయం చేసాడు.
ఫ్రెండ్స్, మన రోజువారీ జీవితంలో చాలా ఖర్చు పెడుతూనే ఉంటాం. ఒక రోజు ఖర్చు మన కాదనుకుంటే ఈ పాపకు లైఫ్ ఇచ్చే వాళ్ళం అవుతాము. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు తోచిన సహాయం చేయండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.